మంచిర్యాల జిల్లా శ్రీరాంపూర్ ఏరియా ఓపెన్ కాస్ట్ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. వేతనాలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ కాంట్రాక్టు కార్మికులు ఆందోళనకు దిగారు. యాజమాన్యానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అంతకుముందు Srirampur open cast project officer వెంకటేశ్వర్లను అడ్డుకుని జాతీయ రహదారిపై రాస్తారోకో నిర్వహించారు. 4 నెలలుగా వేతనాలు ఇవ్వటం లేదని మండిపడ్డారు. సుమారు 600 మంది కాంట్రాక్టు కార్మికులు చేపట్టిన నిరసన కార్యక్రమంతో ట్రాఫిక్ భారీగా స్తంభించింది. రహదారిపై వాహనాలు నిలిచిపోవడంతో ప్రయాణికులు ఇబ్బందులు పడ్డారు.
భూనిర్మిత కార్మిక సంఘం ప్రెసిడెంట్ నేను పెద్దపల్లి సురేష్ అని. ఆల్రెడీ మాకు గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ ఉంది, 2022 రిజిస్ట్రేషన్ అయింది. ఇప్పటి వరకు company CRR company and Uday company అని చెప్పి 4 నెలల సాలరీలు ఇవ్వక ఏం జరుగుతుందని అంటే ఇప్పుడు సింగరేణి నిర్లక్ష్యమా వాళ్ళ నిర్లక్ష్యం అనేది తెలియక ఏంటంటే జీతాలు ఇవ్వట్లేదు. 4 నెలలు అవుతుంది ఇప్పటి వరకు జీతాలు ఇవ్వక. ఈ ప్రాబ్లం ఏంది ఏడబోతుంది అంటే తిరిగి తిరిగి నిర్వడుతున్నాం సార్. ఇప్పుడు ఏంటంటే మాకు వచ్చేది ఏంటంటే 4 నెలలు పేమెంట్ ఇవ్వండి, దసరా వరకైనా కూడా ఒక 10,000 15,000 ఇవ్వండి అని చెప్పాము. ఆ 10-15 వేలు కూడా మాకు ఇవ్వలేదు. కంపెనీ కార్మికులు ఇబ్బందిలో ఉన్నారు. 4 నెలల పంటి వాళ్ళు ఉండే ఇల్లు కిరాయి కానీ కరెంటు బిల్లు కానీ ఏదైనా అవస్థ ఇబ్బంది పాలు గురైపోతున్నారు. కాబట్టి ఈ రోజు సెకండ్ సాటర్డే, రేపు సండే, మండే రోజు సచివాలయానికి మేము వెళ్తున్నాం. పక్కా 10 మందిమైనా మేము ఏదో విధంగా సచివాలయానికి వెళ్ళేసి రేవంత్ రెడ్డి గారిని కానీ, కార్మిక శాఖ మంత్రి మన వివేక్ సార్ని కానీ, మన భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి గారిని కానీ, గడ్డం వివేక్ గారిని కలిసి, బలరాం నాయక్ సిఎండి గారిని కానీ కలిసి ఆయన 10-20 మందిని పోయేసి దాన్ని ఏంది కథ అనేది ఒక్కరోజు 2 రోజులు అక్కడ ఉండేసైనా కూడా వాళ్ళతోటి మాట్లాడి కథ ఏంది, కంపెనీ కథ ఏంది సార్ అని పిలిచి మాట్లాడి దానికి మేము పోయేందుకు మండే రోజు పోయేందుకు సిద్ధంగా ఉన్నాం సార్.